శ్రోతలందరికీ నా నమస్కారం. కథా ప్రయాణానికి స్వాగతం. నేను మీ అనసూయ. ఈ మంగళవారం నాడు మనం చెప్పుకోబోయే మంగమ్మ గారి ఈ వారం ముచ్చట ఏంటంటే మంగమ్మ గారు మఠం భోజనం. కథలోకి ప్రయాణం చేద్దాం. ఏమండి, మీకు చపాతీలా లేక అన్నం తింటారా? జెమినీ టీవీలో ఏడుపుగొట్టు సీరియల్ చూస్తూ కూర్చున్న మంగపతి గారిని అడిగారు మంగమ్మగారు. నాకైతే చపాతీలే ఇష్టం, కానీ ఆ ఫ్రోజన్ చపాతీలైతే మాత్రం వద్దు, కాస్త సూప్ చేసివ్వు చాలు అన్నారు మంగపతి గారు. ఇదిగో ఇది వరస చూసావుగా బుజ్జి, అందరూ శుభ్రంగా ఇష్టంగా తింటున్నాం ఆ ఇండియన్ స్టోర్ నుంచి కొనుక్కొచ్చిన పరాటాలు చపాతీలు. ఈయన గారికి మాత్రం వీలైతే ఇప్పుడే గోధుమలు పండించి మరపట్టించి పిండి కలిపి చేసిన చపాతీలు కావాలి. లోకమంతా ఇన్స్టెంట్ ఫుడ్ తింటుంటే మనం మాత్రం ఇంకా వెనక్కి వెళ్ళి తిరగట్లో విసిరిన పప్పు, రోటిలో రుబ్బిన పిండితో దోశలు తింటాం రుసరుసలాడారు మంగమ్మగారు. ఏమైంది నాన్న పరోటాలకు? హాయిగా మైక్రోవేవ్ ఓవెన్లో 4 క్షణాలు వేడి చేసుకుంటే ఫ్రెష్గా తయారవుతాయి. లేదా పెనం మీద ఓ నిమిషం కాల్చినా చాలు. ఏవో అవి దొరకబట్టి మేం బతికిపోతున్నామంది బుజ్జి. అవునమ్మా, అమెరికా వచ్చినా అనంతపురం బుద్ధులు పోవు మరి, ఏం చేస్తాం? మీ అమ్మను కష్టపెట్టకూడదనే కదా సూప్ అలవాటు చేసుకున్నాను, అదే ఇవ్వమన్నాను అన్నాడాయన. ఇదిగో ఇలాంటి మాటలు వింటేనే ఒళ్ళు మండుతుంది. 40 ఏళ్లుగా ఒకరోజు తప్పకుండా కంచంలోకి వండి వడ్డిస్తూనే ఉన్నా, ఏదో తక్కువ చేసినట్టు మాట్లాడతారు. నేను వెళ్ళి కొన్నాళ్ళు ఏ మఠంలోనూ చేరతాను, అప్పుడు తెలిసొస్తుంది నా విలువ అంటూ ఉక్రోషపడింది మంగమ్మగారు. అన్నట్లు మావయ్య గారు బెర్క్లీలో ఉన్న రామకృష్ణ మఠం చూడాలని చాలాసార్లు అన్నారు. ఈ ఆదివారం వెళ్ళొద్దామా? బుజ్జి మొగుడు అడిగాడు. తప్పకుండా వెడదాం నాయనా, అక్కడ కానీ రిట్రీట్ అంటారే, అలాంటిదేమైనా ఉంటే నేను 10 రోజులు అక్కడే ఉండిపోతాను వెంటనే అన్నారు మంగమ్మగారు. అయితే మనం రేపు బెర్కిలీకి వెడుతున్నామన్నమాట. అప్పుడోసారి వెళ్ళినప్పుడు యూనివర్సిటీ చూపించారు గాని రామకృష్ణ మఠం చూడలేదు. అక్కడికి దగ్గరలోనే ఇస్కాన్ వారి కృష్ణ మందిరం కూడా ఉందటగా మంగమ్మగారు దూకుడు తనకు అలవాటే అన్నట్టుగా చిదానందంగా నవ్వుతూ అన్నారు మంగపతిగారు. అయితే పొద్దున్నే తొందరగా లేచి పులిహోర పెరుగన్నం కలిపి సిద్ధం చేసేద్దామే బుజ్జి అంటూ అంతకుముందు కోపం మర్చిపోయి హడావుడి పడ్డారు మంగమ్మగారు. ఇంక మళ్ళీ మనం వండుకుని మోసుకుపోవడం దేనికమ్మా, ఎక్కడో ఒకచోట ప్రసాదం తినేస్తే సరిపోతుంది అంది బుజ్జి. మామూలుగా వాళ్ళు కాలిఫోర్నియాలో బుజ్జి దగ్గర ఉన్నప్పుడు లివర్మూర్లో గుడికి వెళ్ళినా, మూడో అమ్మాయి చిన్ని దగ్గర ఫిలడెల్ఫియా స్టేట్లో పిట్స్బర్గ్లో ఉంటే అక్కడ వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళినా ఆ రోజు గుళ్ళో ప్రసాదమే కొనుక్కుని తినేస్తారు. అది గుర్తొచ్చి అయితే రేపు మీ నాన్నకి నా వంట తినే గొడవలేదు అన్నదావిడ నవ్వుతూ. మరుసటి రోజు ఆదివారం కావడాన అలవాటుగా కాస్త ఆలస్యంగా నిద్రలేచారు బుజ్జి ఆమె భర్త. అందరూ స్నానాలు చేసి టిఫిన్ తిని పిల్లని తయారు చేసి బయటపడేసరికి 11 గంటలైంది. దారిలో కాసేపు ఆగి కూల్ డ్రింక్స్ తాగి తిరిగి ప్రయాణం కోసం వెతుక్కుని వెళ్లారు. బెర్కిలీ చేరేసరికి 12:30 అయింది. ముందు ఇస్కాన్ గుడి కోసం వెతుక్కుని వెళ్లారు. పెద్ద గుడి అయినా బయట గుడిలాగా అగుపించదు. లోపల విశాలంగా ఉన్న హాల్లో గోడలకు చక్కని ఆయిల్ వర్ణ చిత్రాలున్నాయి. కాళింగమర్దనం, రాసలీల, గోవర్ధనగిరిని చిటికెన వ్రేలి మీద నిలుపుకునే కృష్ణుడు లాంటి చిత్రాలు చిన్నాన్ని కూడా ఆకర్షించాయి.
ఒక్కో బొమ్మ ముందుకు పరిగెత్తుకుని వెళ్ళి నిలబడి మమ్మీ టేక్ my picture అంటూ ఫోటోలు దిగింది. పూరి జగన్నాథులో ఉన్నట్టుగా ఉన్న సుభద్ర, బలరామకృష్ణుల విగ్రహాలకు నమస్కరించి వాళ్ళు బయట హాల్లోకి వచ్చేసరికి పెద్ద పెద్ద ఖాళీ గుండిగలు లోపలికి మోసుకుని పోతున్నారు అక్కడి పూజార్లు. గుళ్ళో అంతా పచ్చ కర్పూరంతో కూడిన చక్కెర పొంగలి వాసన గుమాయిస్తోంది. తీరా వీళ్ళు రాగానే సారీ అన్నారు ప్రసాదం పంచేవాళ్లు. ఒక్క అరగంట ముందు వచ్చినా బావుండేది. ఎంతైనా గుళ్ళో చేసే చక్కెర పొంగలి రుచి మనం ఇంట్లో వండుకుంటే రాదు. ఎంచేతో బోల్డు విచారపడ్డారు మంగమ్మగారు. ఎందుకంటే వాళ్ళు వాళ్ళు పోసినట్టు మనం నెయ్యి పోయం గనక ఆ రుచి రాదు అంది బుజ్జి. సరే పదండి, మళ్ళీ రామకృష్ణ మఠం మూసేసిపోతారో ఏమిటో అన్నది మంగమ్మగారు. హైదరాబాదులోనూ బెంగుళూరులోనూ రామకృష్ణ మఠానికి వెడితే బయటకు రావాలనిపించదు. ఆయన విగ్రహం ముందు మనం మఠం వేసుకుని కూర్చుని కళ్ళు మూసుకుంటే ఇక ఆ ప్రశాంతత వదిలిపోవాలి అనిపించదు. ఇక్కడి మఠం ఎలా ఉందో మరి అన్నారు మంగపతిగారు. మనవాళ్ళీ దేశం వచ్చి ఈ గుళ్ళు గోపురాలు మఠాలు ఏర్పాటు చేసుకోవడమే గొప్ప. ఇక్కడ జనాభాలో మనవాళ్ల సంఖ్య గణనీయంగా పెరిగే కొద్దీ ఇవన్నీ సాధ్యపడ్డాయి. ఇప్పుడు ఎన్నికల్లో కూడా అమెరికన్ ఇండియన్లది బలమైన స్థానమే. వాళ్ళ ఓటును ఆకట్టుకోవడానికి రాజకీయ నాయకులు ప్రయత్నిస్తుంటారు అన్నాడు బుజ్జిమొగుడు. వీళ్లు మళ్ళీ ఆ సందు ఈ రోడ్డు తిరిగి దారి కనుక్కుని రామకృష్ణాశ్రమం చేరేసరికి బాగా ఆలస్యమైంది. బయట నుండి చూస్తే అదొక మామూలు ఇల్లులా కనపడుతోంది. బోర్డు మీద పేరు రాయబట్టి అదే తాము వెతికే స్థలమని రూఢీ చేసుకున్నారు. తీరా కారు పార్క్ చేసి గేటు దగ్గరకు వచ్చేసరికి పెద్ద గేటుకు తాళం వేసేసి ఉంది. అనుకున్నంతా అయింది అంటూ నిరాశపడ్డారు మంగమ్మగారు. అంతలో లోపల నుండి ఒకతను వీళ్లను చూసి చిన్న గేట్లో నుండి లోపలికి రావచ్చునని, లంచ్ టైం కనుక పెద్ద గేటు తాళం వేశారని చెప్పాడు. తీరా భోజనాల సమయానికి వచ్చామే అని కాస్త మొహమాటంగా అనిపించినా ఇంత దూరం వచ్చాక చూడకుండా వెళ్లడం ఎలాగా అనుకుంటూ అందరూ లోపలికి వెళ్లారు. బిల్డింగ్ చిన్నదే అయినా చక్కని లైబ్రరీ ఉంది. రామకృష్ణ, వివేకానందల రచనలు అద్దాల బీరువాల్లో అమర్చి ఉన్నాయి. అవే కాకుండా రమణ మహర్షి, ఓషో పుస్తకాలు కూడా ఉన్నాయి. చిన్న భోజనాల గది, దాని ప్రక్కనే ఒక హాలు ఉన్నాయి. హాల్లో స్వామీజీ కాషాయ వస్త్రాల్లో పవిత్రంగా ప్రశాంతంగా కనిపించారు. ఆయన చేతిలో చిన్న పళ్ళెంలో ఆహారం ఉంది. ఆయన చుట్టూ కూర్చున్న ఆడామగ జనం కూడా భోజన కార్యక్రమంలో ఉన్నారు. అందులో అమెరికన్లు, ఇండియన్లు కూడా ఉన్నారు. అందరూ చాలా వరకు మౌనంగా ఉండడమో, మరీ అవసరమైతే చిన్నగా మాట్లాడటమూ చేస్తున్నారు. మమ్మీ I am hungry అంది చిన్న పాప. వీళ్లు వంటగది దగ్గరకు రాగానే అక్కడున్న వాళ్ళు సాదరంగా ఆహ్వానించి పళ్ళేలు అందించారు వడ్డించుకోమంటూ. కొందరు వాలంటీర్లు పాత్రలు కడుగుతున్నారు. మరికొందరు వడ్డిస్తున్నారు బఫే టైపులో. బుజ్జి వెళ్లి పాపకు తినడానికి పాస్తా, నూడిల్స్ కప్పులో వేసి పళ్ళెంలో పెట్టి తీసుకువచ్చింది.
టైము దగ్గర దగ్గర 2 గంటలు కావస్తుందేమో. పెద్దవాళ్లకు కూడా కడుపులో కరకరలాడుతోంది ఆకలి. పళ్ళాల్లో వడ్డించుకున్నాక కొంతమంది బయట ఉన్న చిన్న గార్డెన్లో కూర్చుని తింటున్నారు. అమ్మా, మనం కూడా ఏదో కాస్త తినేసి వెళ్దాము అంది బుజ్జి. మంగపతిగారు వెళ్ళి తను కూడా నూడిల్స్, పాస్తా తెచ్చుకున్నారు. బుజ్జి ఆమె భర్త బర్గర్ తెచ్చుకున్నారు. మంగమ్మగారు పళ్ళెం తీసుకువెళ్లి నిలబడి ఏం వడ్డించుకోవాలా అని చూస్తున్నారు. ఒక బేసిన్లో క్యాబేజీ కూర కనపడితే కాస్త వేసుకున్నారు. అది ఏలకుల వాసన వస్తోంది. 2 స్పూన్ల నూడిల్స్ వడ్డించుకుని బయటకు వచ్చేసిందావిడ. ఆ పదార్థాలను చూస్తుంటేనే తినాలనిపించడం లేదు ఆమెకు. ఊరికే స్పూన్తో అటు ఇటు కలుపుతూ తింటున్నట్టు నటించి అంతా తీసుకెళ్లి చెత్తబుట్టలో పారేసి వచ్చి మంచినీళ్ళు అడిగి తీసుకుని గటగటా తాగేసిందావిడ. మీరు మంచి ఉపన్యాసం మిస్ అయ్యారు అన్నది మంగమ్మగారి ప్రక్కన కూర్చున్న ఒక పంజాబీ ఆమె. స్వామీజీ అమెరికా వచ్చి 40 సంవత్సరాలు అయిపోయిందట ఇటువైపు కూర్చున్న గుజరాతీ చీరకట్టుతో ఉన్నామె భక్తిగా చెప్పింది. అలాగా అన్నట్టు తల ఊపారు మంగమ్మగారు. ఆవిడకు ఆకలి ఎక్కువై తలపోటు మొదలైంది. ఎప్పుడెప్పుడు బయలుదేరి ఇల్లు చేరదామా అని ఉందామెకు. అమ్మా వెళ్దామా, మనం కాస్త త్వరగా వచ్చి ఉంటే బావుండేది. ఇస్కాన్ గుడికి వెళ్ళి వచ్చేసరికి ఇక్కడ ఉపన్యాసం కాస్త అయిపోయింది. మధ్యాహ్నం ఇష్టమైన వారు లైబ్రరీలో చదువుకుంటారట, లేకుంటే కాసేపు ధ్యానం చేస్తారట, అంతే, ఇంకేం ప్రోగ్రామూ లేదు అంది బుజ్జి. మంగమ్మగారు నీరసంగా లేచారు. అయితే పదండి వెడదామంటూ. అమ్మా నువ్వేమీ తినలేదు కదూ, నాన్నే నయం ఆ నూడిల్స్ కాస్త తిన్నారు. ఇక్కడెక్కడైనా ఇండియన్ హోటల్ ఉందేమో చూద్దాం, అక్కడైనా కాస్త తిందువు అంది బుజ్జి మంగమ్మగారి భుజం చుట్టూ చేయివేసి. ఆ మాట వినగానే మంగమ్మగారి ముఖంలోకి కళ వచ్చింది. మనం వచ్చేదారిలోనే ఉడిపి హోటల్ చూశాను ఉత్సాహంగా అన్నదావిడ. వాళ్ళైనా ఇంతదాకా తెరిచి ఉంటారా? ఇస్కాన్ గుడిలో మంచి చక్కెర పొంగల్ మిస్ అయినట్టే ఇక్కడ హోటల్లో దోశ మిస్ అవుతామో ఏమిటో అంటూ వెంటనే నిరాశపడిందావిడ. అప్పుడే అక్కడికి వచ్చిన మంగపతిగారు వడలిపోయిన భార్య ముఖం చూసి నవ్వుతూ, ఇంతకీ ఇక్కడ రిట్రీట్ లాంటిది ఉందేమో కనుక్కున్నావా బుజ్జి? మీ అమ్మ ప్రశాంతంగా వారం 10 రోజుల పాటు ఆశ్రమ జీవితం గడపాలని సరదా పడింది కదా పాపం అని అడిగారు కూతుర్ని. అత్తయ్య అసలే తిండి తినక నీరసంగా ఉన్నారు. ఇంకో వారం రోజుల పాటు ఇక్కడే ఉండి రోజూ నూడిల్స్, బర్గర్లు, ఏలకల పొడి వేసిన క్యాబేజీ కూర తినాలని తలుచుకుంటేనే ఇంకా నీరసం వస్తుంది అన్నాడు అల్లుడు సానుభూతిగా. మీ మామయ్య మాత్రం ఉండగలరని అనుకుంటున్నారా ఏమిటి? 4 ఏళ్ల క్రిందట బరువు తగ్గాలి, కీళ్ల నొప్పులు తగ్గాలి అంటూ బెంగుళూరులో జిందాల్ ప్రకృతి చికిత్సా కేంద్రంలో చేరారు. నెల రోజులు ఉంటానని వెళ్లిన మనిషి కాస్త వాళ్ళు ఇచ్చే పాలకూర రసం, ఆనపకాయ రసం లాంటివి త్రాగి ఉండలేక మల్లెపువ్వుల్లాంటి ఇడ్లీలు, మైసూరు బజ్జీలు తినాలని వారంలో వెనక్కి వచ్చేశారు తెలుసా అంటూ విజయగర్వంతో మంగపతిగారి వైపు చూశారు. మంగపతిగారు బిస్కెట్ దొంగిలిస్తూ పట్టుబడ్డ పిల్లాళ్లా నవ్వేశారు. అందుకే మరి నువ్వు ఇంకోసారి మఠంలో చేరిపోతాను అంటూ బెదిరించకు. అదేదో సినిమాలో చంద్రమోహన్ మఠంలో చేరి లడ్డూలు, గారెలు, పులిహోర వడ్డిస్తారని ఎదురుచూసి భంగపడినట్లు నీకు ఇలాంటి అనుభవం తెలిసొచ్చింది కదా. నేను కూడా ప్రకృతి ఆశ్రమాల పేరెత్తను సరే, ఫ్రోజన్ చపాతీలు వద్దని అనను, సరేనా అంటూ భార్యతో ఒప్పందానికి వచ్చారు. అత్తయ్య ఇంకా ఆలస్యం చేశారంటే ఆ ఉడిపి రెస్టారెంట్ కూడా మూసేస్తారు, పదండి వెడదామంటూ తొందర చేశాడు అల్లుడు. మీ నాన్నకు నాలుక పొడవని రుచులు కావాలని అంటాను కానీ నాకు కూడా మన వంటలు లేకుంటే అన్నం దిగదే బుజ్జి అంటూ కూతురుతో రహస్యంగా చెప్పి మంగపతి గారికేసి చూసి ముసిముసిగా నవ్వారు మంగమ్మగారు. అయితే మంగమ్మగారి మఠం భోజనం సరదా తీరినట్టే కదా అంటూ మరోసారి ఉడికించారు మంగపతిగారు. విన్నారుగా ఈ మంగమ్మగారు మఠం భోజనం అనే సరదా ప్రహసనాన్ని. వచ్చేవారం ఇటువంటిదే మరో ముచ్చటతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు, నమస్కారం. ఉంటాను.